జై శ్రీమన్నారాయణ. దైత్యేంద్ర వక్షస్థలదారదారుణైః కరోరుహైర్హ్యక్రకచానుకారిభిః చిచ్ఛేదలోకస్య భయాని సోవ్యయో మమాస్తు మాంగళ్య వివృద్ధయే హరిః. నరసింహావతారమున రంపముల వంటి తన వాడి అయిన గోళ్ల చేత రాక్షసరాజైన హిరణ్యకశిపుని గుండెలను చీల్చి లోకముల భయమును పోగొట్టిన శ్రీహరి నా మాంగళ్యమును అనగా సమస్త సన్మంగళకర విషయములను అభివృద్ధి నందించుగాక. దంతాంతదీప్తద్యుతి నిర్మలాని యహ చకార సర్వాణి దిశాముఖాని నినాద విత్రాసితదానవోహ్యసౌ మమాస్తు మాంగళ్య వివృద్ధయే హరిః. నరసింహరూపమున రాక్షసులకు భయము కలిగించుచు గర్జించు సమయమున వెలువడిన కోరల యొక్క తెల్లని కాంతులతో పవిత్రములు చేయబడిన దిక్కులు కలిగిన శ్రీహరి నా మాంగళ్యమును అనగా సమస్త సన్మంగళకర విషయములను అభివృద్ధి నందించుగాక. యన్నామ సంకీర్తనతో మహాభయాత్ విమోక్షమాప్నోతి న సంశయో నరః ససర్వలోకార్తి హరో నృకేసరి మమాస్తు మాంగళ్య వివృద్ధయే హరిః. నరసింహునిగా సకల లోకముల ఆపదలను తొలగించువాడును, తన నామ సంకీర్తన మాత్రముననే సంసార భయము నుండి మోక్షమొసంగువాడును అగు శ్రీహరి నా మాంగళ్యమును అనగా సమస్త సన్మంగళకర విషయములను అభివృద్ధి నందించుగాక. సటాకరాళభ్రమణానిలాహతాః స్ఫుటంతి యస్యాంబుధరా సమంతతః సదివ్యసింహః స్ఫురితానలేక్షణో మమాస్తు మాంగళ్య వివృద్ధయే హరిః. నరసింహస్వామిగా తన మెడ మీదనున్న జూలును కదిలించగా పుట్టిన గాలి వలన చెదిరిపోయిన మేఘములు గలవాడును, రాక్షసులపై నిప్పులు గ్రక్కు చూపులు ప్రసరింపచేయువాడును అగు శ్రీహరి నా మాంగళ్యమును అనగా సమస్త సన్మంగళకర విషయములను అభివృద్ధి నొందించుగాక. యదీక్షణ జ్యోతిషిరస్మి మండలం ప్రలీనమీశన్నరరాజభాస్వతః కుతః సాంకస్య సదివ్యరూపధృత్ మమాస్తు మాంగళ్య వివృద్ధయే హరిః. నరసింహుని నేత్ర తేజస్సులో అణిగిపోయి సూర్యకాంతి ఏమాత్రమూ ప్రకాశించలేదు. చంద్రకాంతి మాట చెప్పనే అక్కర్లేదు. అటువంటి దివ్యరూపమెత్తిన శ్రీహరి నా మాంగళ్యమును అనగా సమస్త సన్మంగళకర విషయములను అభివృద్ధి నొందించుగాక.